ఫిస్టులా అన్నాను, దీన్నే మనం భగంధరం అనేసి అంటాం. ఫిస్టులా అనేది ఏంటంటే ఒక రెండు వైపులా ఉండేటువంటి ఒక గొట్టం లాంటి ట్రాక్ ని మనం ఫిస్టులా అనేసి అంటాం. ఈ ఫిస్టులాకి ఏంటంటే లోపల పక్క తర్వాత బయట పక్క మనకి ఓపెనింగ్ ఉంటుంది, దీన్నే మనం ఫిస్టులా అనేసి అంటాం. అసలు ఫిస్టులా రావడానికి గల కారణాలు ఏంటి, అసలు ఫిస్టులా అంటే ఏంటి? ముఖ్యంగా ఎక్కువసేపు కూర్చోవడము, తర్వాత ఈ స్పైసీ ఫుడ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డైజెస్ట్ కానటువంటి అన్డైజెస్టెడ్ ఫుడ్స్ లైక్ అంటే కొన్ని విరుద్ధాహారాలు ఉంటాయి, ఇవన్నీ తీసుకోవడం వల్ల కూడా మనకి ఫిస్టులా అనేది డెవలప్ అవుతుంది అన్నమాట. ఇంకొకటి ఏంటంటే లాంగ్ డ్రైవింగ్ చేసే వాళ్ళలో, ఎక్కువసేపు కూర్చొని పని చేసే వాళ్ళలో, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో ఇట్లాంటి ఫిస్టులా అనేది జరగడం చూస్తాం. తర్వాత కొన్ని ఈ కండిషన్స్ ఏంటంటే ఈ ఫిస్టులా అనేది అంటే ఎందుకు, ఎప్పుడు, ఎలా వస్తుంది అనేది దాని గురించి మనం చూసుకుందాం. ఎక్కువసేపు కూర్చోవడం వల్ల లేకపోతే డైజెస్ట్ కానటువంటి ఫుడ్ మెటీరియల్ ఏమవుతుందంటే అది మన రెక్టల్ రీజన్ లోకి వచ్చేసి అక్కడ నుంచి యానస్ లో నుంచి మోషన్ అనేది బయటికి రావాలి. ఎప్పుడైతే ఈ హాఫ్ డైజెస్టెడ్ లేకపోతే అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది వచ్చేసి మనకు ఏదైతే యానస్ లోపల ఉండేటువంటి యానోరెక్టల్ రింగ్ అని అంటాం, దాంట్లో నుంచి ఒక రకమైనటువంటి ద్రావం అనేది రిలీజ్ అవుతుంది.